Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్స్లో తెలియజేయండి నా వీడియోలు ఎలా ఉన్నాయన్నది. ఈరోజు వీడియో చామంతి మొక్కల గురించి చెప్తున్నానండి. ఇప్పటి వరకు చామంతి మొక్కల మధ్యలో తుంపాలి ఇంకా అని చెప్పాను చాలాసార్లు. ఎక్కువ పుషిగా వస్తాయి, మధ్యలో తుంపటం వల్ల బొకిలా తయారవుతుంది అని చెప్పాను. అయితే ఇప్పుడు వరకు నవంబర్ 15 వరకే తుంపండి. ఇప్పుడు ఇలా కొమ్మలు ఇలా వస్తున్నాయి అంటే చూస్తున్నారు కదా, ఇలా వస్తున్నాయి అంటే మొగ్గ వేయటానికి రెడీగా ఉందని. ఇలాంటప్పుడు తుంపకండి, మధ్యలో కట్ చేయకండి. ఇందాక ఇప్పుడు ఈ మొక్క తుంపాను, దీనికి రాలేదు. అలాగే ఇప్పుడు చూస్తున్నారు కదా, దీనికి కూడా రావట్లా. ఇది తుంపేయాలి. తుంపేయడం వల్ల ఎక్కువ కొమ్మలు వచ్చి ఎక్కువ పూలు పూస్తాయి. ఇక అలాగే ఇప్పుడు ఇప్పటి నుంచి మనకి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలండి. ఇంకొక విషయం ఏంటో తెలుసా అండి, ఆకుని బట్టి ఇది ఏ రంగు పువ్వు అన్న నేను చెప్పాను లాస్ట్ 2 ఏళ్ల క్రితం. అందులో కామెంట్స్లో అడిగారు, ఎరుపు రంగు చామంతి, వైలెట్ కలర్ చామంతి ఆకులు ఎలా ఉంటాయన్న చూపించమన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది ఎరుపు రంగు చామంతి అండి. ఈ ఆకు ఇలా ఉంటుందన్నమాట, ఇంత పెద్దగా ఉంటుంది ఈ ఎరుపు రంగు చామంతి. ఇంకా ఇది చిట్టి చామంతి అండి. ఆకు చిన్నగా ఉందంటే చిట్టి చామంతి లేదా బొడ్డు చామంతి, తెలుపు కానీ పసుపు రంగు కానీ బొడ్డు చామంతి అవుతుంది. ఇంకా ఇది పసుపు రంగు అండి, కొంచెం మరీ ముద్ద కాదు, రకరకగా ఉంటుంది. ఇంకొకటి ఇదిగోండి, ఇది ఆకు కనబడుతుంది కదా, ఈ ఆకు ఇలా ఉంటే ఇది వైట్ రకరకగా ఉంటుంది, ముద్దగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తున్నాయి దీనికి, అందుకని దీన్ని తొంచట్లేదు. ఈ ఆకు ఇలా ఉంటే వైట్ ముద్దగా ఉంటుంది, రకరకగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇది మొగ్గ వేస్తుంది, చూస్తున్నారు కదా, మొగ్గ వేస్తుంది. ఇది వైలెట్ కలర్ అండి, వైలెట్ కలర్ మొక్క అన్నమాట. ఆకు ఇలా ఉంది. ఆకు చిన్నగా ఉంది ఏంటా అనుకుంటారు, దీనికి కొంచెం పోషకాలు ఇవ్వాలి, ఇవ్వలేదు సరిగా. ఇస్తున్నా ఇప్పటి నుంచి. మొగ్గలు కూడా తయారవుతున్నాయి కదా, అందుకని ఇలా ఉందన్నమాట. మొగ్గ తయారయ్యేటప్పుడు ఆకు చిన్నబడుతుందండి, చిన్నగా అవుతుంది. మొదట్లో ఉన్నంత పెద్ద సైజు ఆకు కొమ్మ వేస్తున్నప్పుడు, మొగ్గ వేస్తున్నప్పుడు ఇలా చిన్నగా తయారవుతుంది. దీనికి కంగారు పడక్కర్లా. దీనికి ఏం ఫెర్టిలైజర్ ఇస్తున్నాను అన్నది మీకు చూపిస్తాను. బనానా లిక్విడ్ ఫెర్టిలైజర్, అవి వర్షం పడినప్పుడు ఇవ్వాలండి. ఇప్పుడు నేను ఇచ్చేది బోన్ మిల్ అండి. బోన్ మిల్ వేసాను ఒక స్పూను. ఇలా కొంచెం గుల్ల చేసి కుండీలో దానికి బోన్ మిల్ ఇలా వేసి మట్టి కప్పేయాలండి. వేళ దగ్గర కొంచెం దూరంగా కప్పేయటం వల్ల మనం నీరు పోస్తుంటే కరిగిపోతుంది. ఒక వారం ఇలాగా, ఒక వారం ఎప్సమ్ సాల్ట్, ఒక వారం కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ కూడా ఇలా ఇవ్వచ్చండి. ఇలా ఇస్తే మీకు చామంతులు మొగ్గలు వేస్తాయి. మొగ్గలు వేస్తున్నప్పుడు బలంగా పెద్దగా పెరుగుతాయి, పూ సైజు పెరుగుతుందన్నమాట, ఎక్కువ పూసే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి. Thank you.